కాంగ్రెస్ కండువా కప్పుకుంటేనే కరెంట్. వరంగల్లో బ్లాక్మెయిల్ రాజకీయం. ప్రజాపాలనలో కాంగ్రెస్ చోటామోటా లీడర్లు బ్లాక్మెయిల్ రాజకీయాలు చేస్తున్నారు. సామాన్యులనే కాకుండా సొంత పార్టీ నేతలను సైతం వదలడం లేదు. దీంతో అదే పార్టీకి చెందిన మాజీ ఉప సర్పంచ్ వారి భాగోతాన్ని బట్టబయలు చేశారు. వరంగల్ జిల్లా నర్సంపేట నియోజకవర్గం నల్లబెల్లి మండలంలోని అసరవెల్లిలో కాంగ్రెస్ మాజీ ఉప సర్పంచ్ గుండెబోయిన సాంబయ్య తెలిపిన వివరాలు ఇవి. ఏందట, కాంగ్రెస్ కండువా కప్పుకుంటేనే కరెంట్ అట. కాంగ్రెస్ కండువా కప్పుకోకపోతే కరెంటు ఇవ్వరట. ఏంది మరి ఇది పూర్తిగా ఎట్లా ఎట్లా అనేది పూర్తిగా చూద్దామా. కేసీఆర్ ప్రభుత్వం నల్లబెల్లి మండలంలోని ఏజెన్సీ గ్రామాలకు పోడు పట్టాలు ఇవ్వగా ఆ భూములకు కరెంటు సదుపాయం ఇచ్చేందుకు, బోర్లు వేసేందుకు అనుమతిచ్చేందుకు రైతుల వద్ద నుండి స్థానిక కాంగ్రెస్ లీడర్లు డబ్బులు వసూలు చేస్తున్నారు. మేడపల్లి గ్రామ కాంగ్రెస్ ఎంపీటీసీ భర్త మోహన్, అసరవెల్లి మేడపల్లి గ్రామాల కాంగ్రెస్ అధ్యక్షులు జనగాం రాజు, వంగర వెంకన్న, కార్యదర్శి ఆవుల ఐలయ్య బోర్లు వేసే వాహనాల ఏజెంట్ల నుండి 2.80 లక్షలు కమిషన్ తీసుకొని ఒక్కొక్కరు 77,000 పంచుకున్నారు. రైతులు కరెంటు స్తంభాల కోసం డబ్బులు ఇవ్వగా కాంట్రాక్టర్ స్తంభాలు తీసుకువచ్చాడు. అయితే కాంగ్రెస్ కండువాలు కప్పుకున్న వారికే కరెంటు బోర్లు అనుమతిస్తామని చెప్పారు. రైతులు నో చెప్పడంతో కరెంటు స్తంభాలను సైతం వెనక్కి పంపించారు. దీంతో కాంగ్రెస్ నాయకుడు మాజీ ఉప సర్పంచ్ సాంబయ్య వీరి వ్యవహారాన్ని వాట్సాప్ గ్రూపుల్లో వైరల్ చేశాడు. కాంగ్రెస్ కండువా కప్పుకుంటేనే ఈ పొలాలకు సంబంధించిన ఆ దగ్గర వేసుకునే కరెంటు స్తంభాలను బోర్లకు అనుమతిస్తారట. ఏం చెప్పినాం, దళారీ వ్యవస్థ వస్తుంది కాంగ్రెస్ వస్తే. ప్రతి గ్రామానికి ప్రతి మండలానికి ఒక దళారి పుట్టుకొస్తాడు, 100 మంది దళారులు పుట్టుకొస్తారు. వాళ్ళు మేము పనులను చేపిస్తాం, మేము పనులు చేపిస్తాం ప్రభుత్వం నుండి అని చెప్పి కొంత డబ్బు గుంజుకుంటారు. ఈ దళారీ వ్యవస్థ లేదు, దీన్ని కొనసాగాలంటే దీన్ని ఇట్లనే మీరు ఈ దళారీ వ్యవస్థను కోరుకోవాలంటే కాంగ్రెస్కు ఓట్లు వేయరు అంటే ప్రజలంతా కాంగ్రెస్కే ఓట్లేసారు. ఇక ఇప్పుడేమో కాంగ్రెస్ కండువా కప్పుకుంటేనే కరెంట్ ఇస్తాము, కరెంటు స్తంభాలు ఇస్తాము, మోటార్లు ఇస్తాము అంటాను. నీకు కరెంటే దిక్కు లేదు, కండువా కప్పుకుంటే ఏంది, కప్పుకోకపోతే ఏంది? కప్పుకున్న కరెంట్ వచ్చేయలేదు, కప్పుకోకుండా కరెంట్ వచ్చేది లేదు. అంటే ఇట్లా బ్లాక్మెయిల్ రాజకీయం చేసి ప్రజలను గ్రామాలలో కాంగ్రెస్ వైపు మళ్ళిస్తారా? ఇక్కడికి వచ్చింది రేవంత్ రెడ్డి గారు మీ పాలన బెదిరించి కండువాలు కప్పుకునే కాడికి వచ్చింది కార్యక్రమం.